S B eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నూట నలభై ఒకటవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఘనంగా జరుపుకున్నారు. పట్టణ అధ్యక్షుడు సయ్యద్ హబీబ్ లాలా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధారా సింగ్ మరియు డాక్టర్ సంపత్ కుమార్లు హాజరై కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ నూట నలభై ఒకటి సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ప్రపంచంలోనే గర్వించదగ్గ భారతదేశాన్ని అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల కృషి, త్యాగాలతో నిర్మితమైన ఈ భారతదేశంలో ప్రజలందరి సంక్షేమం, అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
बोलो भारत माता की कांग्रेस पार्टी की।
పేరున నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ జన్మించి నూట నలభై ఒక్క సంవత్సరాలు జరిగింది అవుతుంది. అయితే C W C Congress working committee Congress working committee అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం రాకన్నా ముందు సిడబ్ల్యూసి అనే పేరు పెట్టుకొని భారతదేశం మొత్తంలో ఈ కార్యక్రమాన్ని దీంట్లో సభ్యులుగా ఉండి మరి అన్ని ప్రాంతాల నుంచి, మొత్తం భారతదేశ ప్రాంతాల నుంచి అందరినీ కలుపుకొని సిడబ్ల్యూసిలో మెంబర్లు చేసుకొని మనం భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడాలి, స్వాతంత్రం తీసుకురావాలి. ఈ స్వాతంత్రం తెస్తేనే మనకి బ్రిటిష్ పాలనను పారదోలుతామనేది ఉద్దేశంతో ఆ రోజు సిడబ్ల్యూసి అనే పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదే పద్ధతిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి పెద్దలు ఆ రోజు నెహ్రూ గారు, గాంధీ గారు, మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఎన్నో ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరు ఈ కమిటీలో ఉండి ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించారు. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ దేశంలో పరిపాలన చేసిన రోజు ప్రతి ఒక్కరు, ప్రతి కుటుంబం, ప్రతి భారతదేశంలో మనకందరికీ సహాయ సహకారాలు చేసింది. మనకు స్వాతంత్రం వచ్చిన రోజు ఏమీ లేదు మన పరిస్థితులు. ఈరోజు వచ్చిన పెద్దలు గొప్పలు చెప్పుకుంటున్నారు, మేము అది చేసినాం, ఇది చేసినాం. కానీ ఈరోజు పది పన్నెండు సంవత్సరాలు అయింది బీజేపీ ప్రభుత్వం వచ్చి కేంద్రంలో. ఏనాడు కూడా ఉపాధి కోసం ఏ ఒక్కరోజు కూడా ఐఐటియా, ఎన్ఐటియా, కొన్ని కంపెనీల ప్రాజెక్టుల ఏమైనా కట్టిందా? అది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆనాడు ఇవన్నీ కట్టినాయి కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ కుటుంబం, ఇందిరాగాంధీ కుటుంబం. వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు చేసింది భారతదేశానికి ఏం శూన్యం. ఆ రోజుల్లో ఈ భారతదేశానికి స్వాతంత్రం రానికి మొత్తం ఆస్తులన్నీ దారాదత్తం చేసింది గాంధీ కుటుంబం. ఎందుకంటే మోతీలాల్ నెహ్రూ గారు ఈ దేశంలో, మన భారతదేశంలో మంచి కుబేరుడు. ఆయన ఉన్న ఆస్తిని మొత్తం ఈ స్వాతంత్రం కోసం భారతదేశానికి ఆరాధించారు.
అటువంటి నాయకులను ఈరోజు బీజేపీ వాళ్ళు పక్కన పెట్టి ఏదో మేము చేస్తున్నామనేసి కుల మతాలను చిచ్చుపెట్టి ఈరోజు గెలుచుకొని దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇది మంచిది కాదు, ఏనాడైనా ఇది మనకు చెడే. కాబట్టి దయచేసి నేను ప్రజలకు మరి కార్యకర్తలకు అందరికీ కోరేది ఏంటంటే మనమందరం ఏకతాటిగా ఉండి ఈ కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి వచ్చే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని మనం ప్రధాని చేయాలి. మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మన యొక్క ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఇక్కడ పదేళ్లు దుర్మార్గ పాలనను పారదోలిచ్చి ఈరోజు మనకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది. ఈ ప్రజాపాలనలో ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆ రోజు ఆ ఆరు గ్యారంటీలు చూచా తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో కొనసాగిస్తున్నారు. మనకు చెప్పని కూడా చాలా ఉన్నాయి. అదేవిధంగా మనమందరం ప్రతి ఒక్కరం రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మహేష్ కుమార్ గౌడ్ గారికి మరి మన జిల్లా వికారాబాద్ జిల్లాలో మొన్ననే లోకల్ బాడీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో దాదాపుగా ప్రతి నియోజకవర్గం నుంచి ఇప్పుడు మనం ఉన్న నాలుగు ఇరవై మండలాల్లో మెజార్టీ సర్పంచ్లు అరవై ఐదు అరవై ఆరు శాతం సర్పంచ్లను మనం గెలుచుకున్నాం. కానీ అపోజిషన్ వాళ్ళు మాకే మెజార్టీ వచ్చింది, మేమే గెలిచినామని చెప్పి అవాకులు చవాకులు చెప్పుకోవడం సమంజసం కాదు. వాస్తవంగా లెక్కలతో రాండి, మేము తప్పకుండా మా మా మండలాల్లో ఎంతమంది సర్పంచ్లు గెలిచినారని లెక్కలతో తెలుస్తాం. జిల్లాలో మొత్తం మెజార్టీ సర్పంచ్లను మేమే గెలుచుకున్నాం. రేపు రాబోయే లోకల్ బాడీ మున్సిపల్ కానీ, జిల్లా పరిషత్ కానీ, మండల పరిషత్ కానీ అన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. నాలుగు మున్సిపాలిటీలు, ఇరవై జిల్లా పరిషత్, ఇరవై జడ్పీటీసీ సీట్లు గెలుచుకొని జిల్లా పరిషత్ వికారాబాద్ను కూడా జెండా ఎగరేస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Morning to everyone. सबसे पहले मैं हमारे सारे के सारे कार्यकर्ताओं का शुक्रिया अदा करता हूं, क्योंकि एक फ़ोन पर पूरे के पूरे कार्यकर्ता इधर आए हुए हैं। और उसके बाद हमारे chief guest D C C president Dara Singh साहब का, संपत साहब का, राउत भाई का और हमारे ख़ास करके जो पाँच छः की टीम है हमारे कांग्रेस पार्टी की जो रीढ़ की हड्डी है, सरदार खान साहब, हमारे पी बसराज साहब, मल्लाना साहब, कोरवार साहब और जितने भी पुराने लीडर्स हैं उनका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ, क्योंकि कई लोग आए, कोई कई लोग गए, लेकिन ये एक आठ दस की जो टीम है हमेशा से जो है ना दारा सिंह साहब को लेके हर कोई ये आठ दस की टीम जो है ना कम से कम दस साल हुकूमत में नहीं रहे तो भी कहीं नहीं गए। हम लोगों का जो है ना अच्छी तरीके से रहकर यहाँ पर पार्टी को पूरा जोड़ते हुए काम करे, इनका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। ये उन्नीस अठारह सौ पचासी में जो फाउंडेशन डे था, आज वन दो हज़ार पच्चीस है। इस एक सौ इकतालीस साल में कांग्रेस ने हर किसी के लिए, गरीबों के लिए, अमीरों के लिए, S C, S T, B C, minority, हर वर्ग के लिए काम किया है, सिर्फ और सिर्फ अमीरों के लिए नहीं। क्योंकि बीजेपी एक ऐसी पार्टी है सिर्फ और सिर्फ दो तीन लोगों के लिए काम कर रही है। मैं आप लोगों से अदबन गुजारिश कर रहा हूँ, ख़ास करके दो हज़ार उनतीस में पीएम, अगर पीएम हमारे राहुल गांधी को बनाएंगे तो देश बचने वाला है, नहीं तो गांधी और गोडसे का मसला चल रहा है। यहाँ पर गांधी जी को और उनकी गांधी जी की पूरी फैमिली को जो है ना दबाया जा रहा है। आने वाले दिनों में ये गांधी जी को पूरा ख़त्म करने के चक्कर में, लेकिन ये ऐसा कहीं नहीं हो सकता, क्योंकि ये ऐसे फ्रीडम फाइटर्स है, ये इंडिया में नहीं बल्कि पूरे पूरे हर वर्ल्ड में जो है ना इनकी मूर्ति लगी हुई है, इनको जो है ना जाना जाता है। मैं आप लोगों से अदबन बार बार गुजारिश कर रहा हूँ, आने वाले दिनों में चाहे वो म्यूनसिपल इलेक्शन हो, चाहे एम पी पी, जेड पी टी, कौन से भी इलेक्शन रहे, हम लोग जो है ना कांग्रेस का साथ दे, कांग्रेस को जो है ना लेकर चले, क्योंकि कांग्रेस ही ऐसी पार्टी है जो हर किसी को लेकर चलती है। आज देख सकते हैं उस ज़माने में भी जो है ना घर होंगे, कपड़े होंगे, हर चीज़ देने वाली कांग्रेस पार्टी आज भी छः गारंटी के हिसाब से जो है ना आपको करंट फ्री प्लाट्स दे रहे हैं, आपको जो है ना इंदिरा इल्लू दे रहे हैं, गैस फ्री दे रहे हैं। तकरीबन तकरीबन ये काम करने वाली सिर्फ और सिर्फ एक ही पार्टी कांग्रेस पार्टी है। मैं आप लोगों से बार बार अदबन गुजारिश करता हूँ, यही गुजारिश करता हूँ कि हमारे सीएम साहब का हाथ मजबूत करिए, हमारे मनोहर रेड्डी साहब का हाथ मजबूत करिए और सेंट्रल में राहुल गांधी जी का हाथ मजबूत करके इस पार्टी को जो है ना देश की नंबर वन पार्टी बनाइए। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులు దారాసింగ్ గారు, డిసిసి ప్రెసిడెంట్ గారు మరియు నా మిత్రులు, మిత్రులందరికీ నా నమస్కారాలు. నూట నలభై ఒక సంవత్సరాలు ఒక పార్టీ బ్రతికిందంటే మెయిన్ దానికి అందరికీ కారణం కార్యకర్తలు. లీడర్లు వస్తారు పోతారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్తలే పార్టీని నిలబెడతారు. ఇప్పుడు ఎంతమంది ముఖ్యమంత్రులు మారిన, ప్రధానమంత్రులు మారిన, ఎవరు మారినా సరే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని కారణం అంటే కార్యకర్తలు. మీరు బలంగా ఉంటేనే మేము అందరం ఉంటాం, లేకపోతే మేము ఎక్కడ ఉండలేము. కాబట్టి ఆ అది గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీని బ్రతికించుకోవడానికి తర్వాత ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆఖరి పరిస్థితి ఏమైందంటే దా ఓన్లీ మూడు రాష్ట్రాల లోపలనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మిగతా పార్టీలు మిగతా రాష్ట్రాల్లో అధికారం రావడానికి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చేస్తున్న కృషి అనిర్వచనీయం. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు సంస్థాగతంగా ఒకరి పా ఒక పార్టీని బ్రతికించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. నేను ఎందుకంటే దాదాపు దాదాపు ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి నాను ఏమైనా సరే ఒక పేపర్ వచ్చేది, ఈయన డిసిసి ప్రెసిడెంట్, ఈయన ప్రెసిడెంట్. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకొని ఒక ఒక పద్ధతి ప్రకారం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నారు. అలాగే ఏదైతే స్టేట్లలో నేను చిన్న సలహా ఇస్తున్నాను, మా డిసిసి గారు ఎట్లా మన దీంట్లో పాల్గొంటారు, స్టేట్గా సెంట్రల్ చర్చలో పాల్గొంటారు కాబట్టి వాళ్ళకి ఏం సలహా ఇస్తున్నానంటే, ఒకటి కాంగ్రెస్ పార్టీ యొక్క గీతాన్ని ఒకటి తయారు చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం జనగణమన పాడినాం, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. అలాగే కాంగ్రెస్ పార్టీకి జెండా ఒకటి, కాంగ్రెస్ పార్టీకి ఒక గీతం ఒకటి, రెండు ఒకటి మీరు ఆ చర్చలో ఒకటి వదిలేయండి. అలాగే నెక్స్ట్ ఏదైతే రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం లేదో ఆ అధికారం గురించి ఇప్పుడు ఎట్లయితే తెలంగాణలో చేస్తున్నామో అంతకంటే ఎక్కువ ఎక్కువ శాతం పనిచేయాల్సి ఉంటుంది. అట్లా చేస్తేనే మనం అధికారంలోకి వస్తాం. ఎందుకంటే ఇంతకుముందులాగా ఇప్పుడు ఒక వేవ్ వచ్చి పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం చేసే పనులు, మనం చేసే వ్యవస్థలపైనే హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మనుగడ ఆధారపడి ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీని బతికించడానికి, కాంగ్రెస్ పార్టీని లైవ్లో పెట్టడానికి మనం అందరం గట్టి కృషి చేయాలి. అయిన తర్వాత ఇంకొకటి, మన కార్యవర్గ సభ్యులందరినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వారంలో రెండు రోజులైనా సరే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చేటట్టు ప్రయత్నం చేయండి. అట్లా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆఫీసు, కాంగ్రెస్ పార్టీ పని చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనం అందరం ఏం చేస్తున్నామంటే మూస పద్ధతిలో ఎక్కడికి ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నాం. అట్లా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి మనము సెంట్రలైజేషన్, డీసెంట్రలైజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు కరెక్ట్ ఒక సంకేతం పోతుంది. అట్లా అట్లా కాకుండా మనము కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కూడా రాకుండా మనం బయటనే చర్చించుకుని ఉంటే మీనింగ్లెస్. ఎందుకంటే అదృష్టవశాత్తు మన మహారాజుల పుణ్యమో ఎవరి పుణ్యమో కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకు ఒక పార్టీ ఆఫీస్ ఉంది, సొంత ఆఫీస్ ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అది వాడుకొని ఇప్పుడున్న ప్రెసిడెంట్ హబీబుల్లా గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ నుంచి పార్టీని నడిపించండి. మీరు ఇక్కడ నుంచి పార్టీ నడిపించి పార్టీ కార్యకర్తలు, పార్టీ సీనియర్స్ అందరినీ కూడా ఇక్కడ పిలిపించుకోండి. ఏది కార్యక్రమం సరే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఇట్లా ఇట్లా స్టార్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ యొక్క భవిష్యత్తు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో మనోధైర్యం వస్తుంది. వీళ్ళందరూ మంచి పనిచేసే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం.
इकतालीस साल सन अठारह सौ पचासी में ये कांग्रेस पार्टी जब से बनी है, सबके लिए काम की है, दलितों के लिए, बीसी के लिए, एस सी एस टी माइनॉरिटी के लिए, सबको लेके चलने वाली पार्टी कांग्रेस पार्टी है। लेकिन आज जो है एक जब भी हम जो है पार्लियामेंट में देखते हैं या फिर राज्यसभा लोकसभा में देखते हैं, एक ऐसा बीजेपी ने एक बैकग्राउंड बनाया है। नेहरू और नेहरू फैमिली और गांधी जी ने जो ख्वाब देखा था हिंदुस्तान के लिए, सब मिलजुल कर रहना, एक गुलदस्ता है हिंदुस्तान, उसमें हर फूल खिलना है। लेकिन आज मोदी की हुकूमत आने के बाद जो डिस्कशन हो रहा है एक एक अलग अलग मुद्दे पे, जैसा कि नेहरू नेहरू की फैमिली ने अपने जानें गंवाई हैं, इंदिरा गांधी ने और राजीव गांधी ने, उन सबको मिटाकर एक नया हिंदुस्तान जो कि अपने अपने एक जहन जो है चेंज करने के लिए जो लाया जा रहा है, हम उसको कंडेम करते हैं। हम तमाम जो भी लोग आज एक नया हिंदुस्तान बनाने जा रहे हैं, राहुल गांधी, प्रियंका गांधी जो भी आवाज़ लगा रहे हैं, हम उनके साथ जुड़कर एक अच्छा हिंदुस्तान बनाना, एक नया हिंदुस्तान बनाना। और जो भी आज डेवलपमेंट है, हम बोल रहे हैं एफ डी आई के ख़िलाफ़ थे बीजेपी वाले, पहले एफ डी आई के ख़िलाफ़ थे, फॉरेन डायरेक्ट इन्वेस्टमेंट नहीं आना बोल के। आज मोदी साहब पूरे मुल्क फिर फिर के बोल रहे हैं हमारे पास इन्वेस्टमेंट लेके आओ, इन्वेस्टमेंट लेके आओ बोल के। ये foreign development, foreign direct investment जो है, ये मनमोहन सिंह साहब ने किया था। उनका जो जो पेड़ लगाए थे आज उसके फल आ रहे हैं। मोदी साहब कुछ नहीं करे, ये सब जो कुछ किया है, आज जो कुछ कर रहे हैं उन्होंने जो है अदानी और अंबानी के लिए कर रहे, एक पूरे गुजरातियों के लिए कर रहे। आज हम कंडेम करते हैं, जो भी पैसा है चार आदमी के हाथ में जाकर रह गया है, गरीब गरीब हो रहा है। आज देख रहे हैं हम रियल एस्टेट कहाँ है, गरीब लोग जो है कोई धंधा करने के काबिल नहीं है। कोई भी जो है एक आदमी धंधा करके कुछ फलना फूलना ऐसा नहीं है। कांग्रेस की जब हुकूमत थी सेंट्रल में, हर आदमी अपना अपना कारोबार कर रहा था, लेकिन आज बहुत परेशान है। हम जो है आने वाले दिन एक योद्धा की तरह काम करके फिर से एक बार सेंट्रल में अगर हुकूमत आई तो गरीब भी जींगा, अमीर भी जींगा और हर आदमी जो है फलेगा फूलेगा। आज हम देख रहे हैं स्टेट गवर्नमेंट में पिछले दस साल से किसी को घर नहीं था, लेकिन ये दो साल में हर तरफ घरों का काम चल रहा। अभी पोंगुलेटी साहब बोले आने वाले जो है हम फिर जो है अप्रैल से नए घर अलाट करेंगे बोल के। रेवंत रेड्डी साहब भी यहाँ पे हमारे स्टेट में कोशिश कर रहे हैं गरीबों के लिए, डेवलपमेंट के लिए। इंशाल्लाह आने वाले दिनों में जो भी इलेक्शन आएगा, काउंसलर इलेक्शन भी आए तो बराबर हम तांडूर में जो है मनोहर रेड्डी साहब की क़यादत में जो कि अनथक कोशिश कर रहे हैं तांडूर के डेवलपमेंट के लिए, हम उनके साथ जुड़ के चेयरमैन जिताएंगे और छत्तीस वार्ड में बराबर काउंसलर जिताएंगे, ये उम्मीद करते हुए मुझे जो मौका दिए मैं आप तमाम लोगों।
ఈరోజు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి డిసిసిబి వాళ్ళందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఏ పార్టీ కానీ ఇన్ని సంవత్సరాలు అనేది వినలేని పరిస్థితి. ఆ, దీనికి కా కాంగ్రెస్ పార్టీ ఇంత గట్టిగా పోరాడుతుందంటే పట్టుకొమ్మల్లా మన కార్యకర్తలే కారణం. కాబట్టి దీన్ని నడుపుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాగే రాబోయే ఎలక్షన్లో కూడా అందరూ ఒకతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ ఆ, జెండా ఎగరవేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Nineteen eighty six eighty four లోపల డబ్ల్యూహెచ్ హ్యూమ్స్ అని చెప్పేసి కాంగ్రెస్ ఎయిటీ ఫైవ్ లోపల కాంగ్రెస్ పార్టీ స్థాపించిన వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నూట నలభై ఒక సంవత్సరాలు అయినది. అయినా కూడా పార్టీ బతికి బట్ట కడుతున్నదని చెప్పేసి అంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సేవ చేసినందుకు బతికి బట్టలు కడుతుంది. రెండోది ఏమంటే అప్పుడు కాంగ్రెస్ స్వాతంత్ర ఉద్యమంలో కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అంతా కలిసి స్వాతంత్రం తెచ్చారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము కులాల ప్రాతిపదికగా, మతాల ప్రాతిపదికగా విభజించి పాలించాలనుకుంటుంది. ఇది ఎక్కువ రోజులు నడవని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దారాసింగ్ గారు రావడం మరి మరి కార్యక్రమానికి వన్నె తెచ్చినట్టు, ఎందుకంటే సీనియర్ నాయకులు కాబట్టి. మరి ఈరోజు దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే నూట నలభై సంవత్సరాల క్రితం గాంధీ, నెహ్రూ, మరి ఇందిరాగాంధీ, రాహుల్ రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళు దేశం కోసం ప్రాణత్యాగం ప్రాణత్యాగం చేసి మరి ఈరోజు స్వతంత్రం వచ్చి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మోడీ ప్రభుత్వం దేశాన్ని దోచుకుంటున్నది. ఈరోజు మోడీ దేశంలో ఆదాని అంబానీకి అమ్ముకుంటున్నారు. మా మన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నాయకత్వంలో దేశాని కోసం ప్రాణత్యాగం చేసి ఈరోజు దేశాన్ని, భారతదేశాన్ని నిర్మించిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కేసీఆర్ దోచుకున్న రాష్ట్రంలో
దేశంలో మోడీ దోచుకున్నాడు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజలు సస్య సమానంగా మరి ఆరు గ్యారంటీలతో నిరుపేద ప్రజలకు సేవ చేస్తున్న ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాబో రోజుల్లో ఖచ్చితంగా మనం గెలిపించాలి. రాబో రోజు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరు కలిసికట్టుగా ఉండి సీనియర్ కాంగ్రెస్ అనే ఏ భేద తేడా లేకుండా అందరం కలిసికట్టుగా రాబో మున్సిపల్ ఎలక్షన్లో మనం ఖచ్చితంగా మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకుండి ప్రతి ఒక్కరు గెలిపించిన బాధ్యత మన పైన ఉన్నదని తెలిసే అవకాశం పెద్ద.
ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈ కార్యక్రమానికి పెద్దలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దారాసింగ్ గారికి, ఎందుకంటే కొత్త సంవత్సరం రాబోతున్న వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అట్లే పెద్దలు సంపత్ డాక్టర్ గారు, సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు హాజరవడం సంతోషం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో పెద్ద ఎత్తున మన తాండూరు కాన్స్టిట్యున్సీలో ninety percent seventy five eighty percent మనం సర్పంచ్లు గెలిపించుకున్నాము కాంగ్రెస్ కార్యకర్తలు అందరము. అట్లే రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా మనం అందరం కార్యకర్తలు ఒక్కటిగా ఉండి పార్టీ అధిష్టాన వర్గం పిలుపుపై మనమందరము కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.
నూట నలభై నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా, పెద్ద నాయకులకు, జిల్లా అధ్యక్షులు దారాసింగన్న గారికి, సీనియర్ నాయకులు సంపత్ సార్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ గారికి, అందరికీ కూడా, మన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున అందరికీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటో సంవత్సరం ఆవిర్భావం జరుపుకుంటుందో, స్వతంత్రం రాకన్నా ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ దేశం కోసం పనిచేసుకుంటూ చాలామంది మహనీయులు ప్రాణాలు అర్పించుకుంటూ రావడం జరుగుతుంది. అయితే వీటి వీటి దేశ అభ్యున్నతికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది తప్ప వేరే సొంత లాభాల గురించి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఏం చేసుకున్నది లేదు. ఇది అందరూ గుర్తిస్తున్నారు. ఆ గుర్తింపు దిశగానే తెలంగాణలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. లోపల భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కాంగ్రెస్ పార్టీకి ముందుకు రావాలి. ఎందుకంటే రాజకీయంగా కూడా చాలామంది వెనుకబడి ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొని పెద్ద నాయకులు కూడా ముందరకు తీసుకుపోవాలి. అదైతేనే కాంగ్రెస్ కార్యకర్తలకు నిజమైన బలం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నూట నలభై ఒక్క సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ టౌన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ జాతీయ జెండా ఎగరడమైంది. అలాగే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మన దారాసింగన్న గారు, డాక్టర్ సంపత్ కుమార్ గారు, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు, కొత్త గెలిచి వచ్చిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నూట ఒక్క నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శు- శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిన్న మొన్న పుట్టిన పార్టీలు ఇరవై ఇరవై ఐదేళ్ల పార్టీలు కూడా లేవు, మా మీద తొడలు కొడుతున్నాయి. ఒక నలభై ఏళ్ళ పార్టీ అది కూడా కొడుతుంది. అవి ఉంటాయా సస్తాయా కూడా తెలియదు ఎవరికి. తస్మాత్ జాగ్రత్త. నూట నలభై ఒకటి ఎక్కడ, ఇరవై ఐదు నలభై ఎక్కడ, ఇది గుర్తించుకొని కాంగ్రెస్ పార్టీతోటి పోటీ పడాలని కోరుకుంటూ నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.